విపత్కర పరిస్థితులను ఎదుర్కొనేందుకే rescueboat. విపత్కర పరిస్థితులను ఎప్పటికప్పుడు ఎదుర్కొనేందుకు రెవెన్యూ మరియు పోలీసు శాఖ ఆధ్వర్యంలో రెస్క్యూ బోర్డును అందుబాటులో ఉంచడం జరిగిందని జిల్లా COLLECTOR BADHAWATH SANTOSH, జిల్లా sp గైక్వాడ్ వైభవ్ రఘునాథ్లు తెలిపారు. సోమవారం కేసరి సముద్రంలో ప్రత్యేక పూజలు నిర్వహించి బోటును ప్రారంభించి ప్రయాణం చేశారు.
Slow, slow.
Right. So అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఈ ఫ్లడ్ ప్రిపేర్డ్నెస్లో భాగంగా మనకు కావాల్సిన ఎక్విప్మెంట్ అన్ని తీసుకోవడం జరిగింది. బోట్ కానీ, దానికి సంబంధించిన మోటార్ కానీ, అట్లానే రోప్స్ కానీ, లైఫ్ జాకెట్స్ కానీ, లేకపోతే ఎక్కడన్నా ట్రీ కటింగ్ జరిగినా కూడా వుడ్ కట్టర్స్ కానీ, మనుషుల్ని ఏమైనా తీసుకురావాల్సి వస్తే దానికి సంబంధించిన స్ట్రెచెస్ కానీ, ఇవన్నీ కూడా మనము పోలీస్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్లో ఈరోజు ఈ ఫ్లడ్ మేనేజ్మెంట్కి సంబంధించిన అన్ని ఎక్విప్మెంట్స్ తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ మనకు కొంతవరకు ఫైర్ డిపార్ట్మెంట్ దగ్గర ఈ ఎక్విప్మెంట్స్ ఉన్నా కూడా మనము హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్డ్నెస్లో ఉండాలి, మనకు ఆల్టర్నేటివ్ కూడా ఉండాలి. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో కూడా ఇవన్నీ ఎక్విప్మెంట్ మనం తీసుకోవడం జరిగింది. సో ఫ్యూచర్లో మనకి ఎప్పుడైనా కూడా ఎక్కడ ఎటువంటి ఫ్లడ్ సిచ్యువేషన్ ఉన్నా కూడా ఎక్కడ మనము ఈ ఎక్విప్మెంట్ కోసం లేట్ కాకుండా హండ్రెడ్ పర్సెంట్ అందుబాటులో ఉండేటట్టు అన్ని తీసుకోవడం జరిగింది. వీళ్ళు మనకున్న పోలీస్ డిపార్ట్మెంట్లో అందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని కూడా మనము ఈ ఫ్లడ్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ రెస్క్యూ టీంలో ఉండేటట్టు ఫర్దర్గా మానిటర్ చేయడం జరుగుతుంది. Thank you.
Sir, ఎంతమంది?
ఈరోజు మన ఈ nagarkurnool డిస్టిక్లో ఫ్లడ్ సిచ్యువేషన్ గురించి రెవెన్యూ డిపార్ట్మెంట్ కలెక్టర్ సార్తో సహకారంతో మన పోలీస్ డిపార్ట్మెంట్ కలిసి ఇక్కడ ఈ రెస్క్యూ ఎక్విప్మెంట్ పర్చేజ్ చేయడం జరిగింది. దీని సందర్భంగా ఈరోజు ఇక్కడ మన ట్రయల్ కోసం, ట్రైనింగ్ కోసం ఇక్కడ వచ్చాను. ఈ అందరూ తెలుసు, అది హెవీ రెయిన్లో మన ఈ ఫ్లడ్ సిచ్యువేషన్ వస్తే అప్పుడే ఈ ఎక్విప్మెంట్ చాలా అవసరం. ఈ స్పీడ్ బోట్ కానీ, తర్వాత లైఫ్ జాకెట్స్, తర్వాత వుడ్ కటర్, స్ట్రెచర్స్, ఈ అన్ని ఎక్విప్మెంట్స్ మన లాస్ట్ ఇయర్ కూడా కొంచెం ఇక్కడికి రిక్వైర్మెంట్ ఉంది, అప్పుడే కొంచెం డిలే అయింది అది రెస్క్యూ ఆపరేషన్లో. సో ఈ టైంలో మన అందరు రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్, మిగతా డిపార్ట్మెంట్ అందరూ రెడీ ఉన్నాము. ఏదైనా సిచ్యువేషన్ వస్తే ఖచ్చితంగా మన ఈ రెస్క్యూ ఆపరేషన్ చేయడానికి, పబ్లిక్ సేవ్ చేయడానికి మన బాధ్యత ఉంది. దీనికోసం ఈ రోజు ఇక్కడ ఈ ట్రైనింగ్ కోసం కలెక్టర్ సార్ నేను ఇక్కడ వచ్చాను.
అది ఫ్యూచర్లో కూడా పబ్లిక్లో ఇక్కడ కూడా ఏదైనా అది సిచ్యువేషన్ వస్తే, ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తే ఖచ్చితంగా మన revenue department and police department లో కాల్ చేస్తే, మన కంట్రోల్ రూమ్లో కాల్ చేస్తే ఇమీడియట్గా అది రెస్పాన్స్ చేసి రెస్క్యూ ఆపరేషన్ చేస్తుంది.
Okay sir, thank you.